నిన్న అక్కడికి ఎక్కడికో వచ్చినాడు ఆయన కౌబాయ్ కౌబాయ్ వేషంలో ఉన్నాడు కనుపూర్ చెరువు దగ్గర ఆయన చూసి ఆయన హ్యాటు కౌబాయ్ లాగా ఆయన టోటల్ జాకెట్ వేసుకొని రెయిన్ కోట్ వేసుకొని ఇది చెప్పాడంట చంద్రమోహన్ రెడ్డి కోడి కాళ్ళు వేసుకొని ఉంటాడు గాలిగుడి తిరి నేను గాలిగుడి తిగిరిపోతున్నాయనేమో ప్రజల సూత్ర తినలేదు కదా తమరు మాదిరిగా తమరు కాళ్ళు ఎట్టు ఉంటాయో అందరికీ తెలుసు నేల మీద నుంచి రెండు అడుగులు ఉంటే చూడండి ఒకటి కోడి కాకుండా నల్లంగా అట్లా నీ కాళ్ళు రోజు అబ్బా కొడుకులు వంద కోటి ఎక్కడ పెట్టుకోవాలో తెలియటం నీ కరోనా హౌస్ అన్న ఇస్తే దాంట్లో పెట్టుకుంటాం పెట్టుకొని నీ బాడీకి ఇస్తా ఆ కరోనా హౌస్ ఈ నాకు డబ్బులు ఎక్కువైపోతుండయి మా బ్రో ఏంటంటే మొత్తం ఐదేళ్ళు గబ్బు పట్టించిపోయినావు ఇప్పుడు కూడా వచ్చి ఏం మాట్లాడుతావు నువ్వు వాళ్ళు చెప్తున్నారు నా ఊరికి పోతే ఆ కాలనీలోకి ఎంటర్ కాలేదండి గిరిజన కాలనీ మేము కట్టించిన ఇళ్ళు లక్ష ఎనభై వేలు కాకుండా యాభై వేలు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు పెంచాడు పద్దెనిమిది పంతులు దాంతో వరండాలు కూడా వేసుకొని నీట్గా ఉండాలండి నువ్వు కట్టించిన ఇళ్ళు ఘోరంగా ఉన్నాయండి ఇప్పుడు ఆ బయట చేరేది నన్ను తిట్టేది అవన్నీ వెళ్ళిపోయేది ఆ కాలనీలోకి ఎందుకు పోలేదు నువ్వు నా ఊరి దగ్గర పోయే దమ్ములే అందుకని రోజు నోరు పారేసుకుంటాం ఎందుకు చెప్పు ఇటువంటి వర్షాల్లో కూడా ఏంది నాకు అర్థం కాదు మూడు నాలుగు రోజుల నుంచి కనపడలే నిన్న కోట వేసుకొని వచ్చావు చంద్రమోహన్ రెడ్డిని తిట్టడం కొడుకుని తిట్టడం వెళ్ళిపోవటం ఫుల్గా తిని పడుకోవటం దాపేసి పద్ధతిగా ఒక ప్రజా జీవితంలో ఓ జిల్లా పార్టీ అధ్యక్షుడు నువ్వు ఏంది నోరేంది మే మేము రోజుని కౌంటర్లు పెట్టడం వేస్ట్ అని చెప్పి వదిలేసాం పద్ధతి ఉండేదన్నా నేర్చుకో దాదాపు ఎన్ని రోజులు రెండు వందల నాలుగు రోజులు అడ్రస్ లేకుండా పోయినావు జైళ్ళల్లో కొన్ని రోజులు చింతామణిలో కొన్ని రోజులు ఇంకా కూడా మార్పు రాదని ఇక దురదృష్టం ఓకే